జగన్ అనే ఒక రాష్ట్రం పరిపాలన నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విముక్తి చెందుతుంది, మళ్ళీ అభివృద్ధి వైపు పాదం వైపు పరుగులు పెడుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము అందరూ కూడా నమ్ముతున్నాం. ఇంకా నేను ఇప్పుడు మీతో మాట్లాడడం ఎందుకంటే నన్ను హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ ఆఫీసులో వారం రోజులు అక్కడ ఉండమని చెప్పి చంద్రబాబు నాయుడు పార్టీ ఆదేశించింది. కాబట్టి నేను రేపు నుంచి వెళ్తున్నాను. సో వేళ నేను సాధ్యంత వరకు నేను ప్రచారం అంతా కూడా ఎక్కడికైనా నా అవసరం ఎక్కడుంటే అక్కడికి కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి రేపు నుంచి నేను అక్కడ ఉంటాను. ఏదేమైనా కానీ డెఫినెట్ గా ప్రభుత్వం అనేది మారబోతుంది. ఎందుకంటే దుర్మార్గ ప్రభుత్వం ఎంత దుర్మార్గం అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి ప్రజలందరూ కూడా చాలా విపరీతంగా భయభ్రాంతులకు గురవుతుంటే అక్కడ కొంతమంది మంత్రులు మేము అధికారంలో వచ్చినా కానీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అలాగే ఉంచుతామని చెప్పి మాట్లాడుతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు ప్రజలు అవసరం లేదు, వాళ్ళ అధికారమే కావాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రావాలి, మళ్ళీ అభివృద్ధి పదం వైపు రాష్ట్రం పరుగులెట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.